వార్త, S B I అకౌంట్ ఉన్నవారందరికీ రేపటి నుంచి అమలు, పైసలు కట్టంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అసలు వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. లోని అతిపెద్ద ప్రభుత్వ రంగ bank State Bank of India S B I తమ ఏటీఎం లావాదేవీల ఛార్జీలు సవరించింది. ఇతర బ్యాంకులు ఏటీఎంలను వాడేటువంటి కస్టమర్లపై భారం పడనుంది. ఇక సాధారణంగా ఇతర బ్యాంకులు ఏటీఎంలో నెలకు ఇచ్చే ఐదు ఉచిత లావాదేవీల పరిమితిలో ఎలాంటి మార్పు లేదు. కానీ ఆ పరిమితి దాటిన తర్వాత చేసేటువంటి విత్డ్రాలపైన ఛార్జీలు అయితే ప్రభుత్వం విధించిందనమాట. ఇక పెరిగిన ఛార్జీల వివరాలు: ఇతర బ్యాంక్ ఏటీఎం నుంచి నెలకు ఐదు సార్లు కనుక ఉచిత డబ్బులుగా తీసుకోవచ్చు. ఆ తర్వాత ఆరోసారి నుండి డబ్బులు తీస్తే ప్రతి లావాదేవీలకి ఇప్పుడు ఇరవై మూడుతో పాటు జిఎస్టీ చెల్లించాల్సి అయితే ఉంటుందన్నమాట. అంటే ఎస్బీఐ కావచ్చు, హెచ్డిఎఫ్సి కావచ్చు, ఇతర ఇతర బ్యాంకులు అయితే ఉంటాయి కాబట్టి సో ఒక కస్టమర్ దగ్గర ఎన్ని బ్యాంక్ అకౌంట్లు అయితే ఉండొచ్చు. సో ఇక ఇరవై ఒకటి అయితే ఇట్లా కట్టే ఛాన్స్ అంటే ఛార్జ్ పడుతుందన్నమాట. కేవలం డబ్బు తీయడమే కాకుండా బ్యాలెన్స్ చెక్ చేసుకోవడం లేదా మినీ స్టేట్మెంట్ వంటి పనుల కోసం ఏటీఎంను వాడితే కనుక ఆర్థికేతర లావాదేవీలు గతంలో ఉన్న పది రూపాయల ఛార్జ్ని ఇప్పుడు పదకొండు రూపాయల రూపాయలు పెంచడం అయితే జరిగింది జిఎస్టీ అదనంగా అనమాట. శాలరీ అకౌంట్ ఉన్న వారికి ఇక నిరాశ. ఎందుకంటే ముఖ్యంగా శాలరీ అకౌంట్ జీతపు ఖాతా ఉన్న ఉద్యోగులపైన ఈ ప్రభావం ఎక్కువగా పడనుందన్నమాట. గతంలో వీరికి ఇతర బ్యాంక్ ఏటీఎంలో ఎన్నిసార్లు అయినా ఉచితంగా డబ్బులు తీసుకునే అవకాశం అయితే ఉండేది. కానీ ఇప్పుడు గత నెలలో ఉండేటువంటి అపరిమితమైన అసౌకర్యాన్ని తొలగించి నెలకు కేవలం పది ఉచిత లావాదేవీలకు మాత్రమే పరిమితం చేశారు. ఇక పది సార్లు దాటిన తర్వాత వీరు కూడా పెరిగిన ఛార్జీలు చెల్లించాల్సి అయితే ఉంటుంది. ఎవరికి మినహాయింపు ఉందన్న దానిపైన అంటే అందరికీ ఛార్జీలు అనేవి వర్తించవు. కానీ ఎస్బీఐ ఏటీఎంలో ఎస్బీఐ కార్డులు వాడేవారికి పాత పద్ధతి కొనసాగుతాయి అనమాట. సో ఎలాంటి ఇబ్బంది అవసరం లేదు. అలాగే basic saving account deposit B S B D ఖాతా కలిగిన పేద వర్గాలకు కస్టమర్లకు కూడా పాత ఛార్జీలే వర్తిస్తాయి. ఇతర బ్యాంక్ ఏటీఎంలను ఎక్కువగా వాడే అలవాటు ఉన్నవారు కొత్త ఛార్జీలు గమనించి తమ ఆర్థిక లావాదేవీలకు.